ఓం గం గణపతి నమః. ఆగస్టు ఇరవై ఏడు బుధవారం నాడు వినాయక చవితి పండుగ మనం జరుపుకున్నాం కదా. అయితే ఆ వినాయక చవితి పండుగ జరుపుకోవడం ఎంత ముఖ్యమో అదేవిధంగా వినాయకుడిని నిమజ్జనం చేసే సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడు మాత్రమే ఆ బుజ్జి గణపయ్య సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు. వచ్చే సంవత్సరం వినాయక చవితిలోపు మీ కోరికలన్నీ కూడా వెంటనే సిద్ధించి మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండేలా చేస్తాడు. కాబట్టి ఈరోజు వినాయకుడిని నిమజ్జనం చేయాలి ఎలాగా అనే విషయం మనం తెలుసుకుందాం. ఏ రోజు వినాయకుడిని నిమజ్జనం చేయాలి, పీఠాన్ని ఎలా కదిలించాలి, నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి, ఎన్ని రోజులు ఇంట్లో గణపతిని పూజించాలి, నదిలో నిమజ్జనం చేయలేని వారు ఇంట్లోనే ఎలా నిమజ్జనం చేయాలి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓం గణేశాయ నమః అని చిన్న కామెంట్ చేయండి. వినాయక స్వామిని కొందరు ఇంట్లో గణపతిని ప్రతిష్ఠించి మూడో రోజు, ఐదవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు లేదా ఇరవై ఒకటవ రోజు అలా గణపతిని నిమజ్జనం చేస్తారు. అయితే ఈ సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం వచ్చింది కాబట్టి పదకొండవ రోజుతో పా రోజు పాటలు ఉంచకూడదు. తొమ్మిదవ రోజునే గణపతిని నిమజ్జనం చేసుకోవాలి. గణపతిని నిమజ్జనం చేయాలంటే చాలా మంచిగా ఉండాలి. ఎలా పడితే అలా గణపతి నిమజ్జనం చేయకూడదు. లేదంటే మీ పూజకు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. కొన్ని నియమాలను పాటిస్తూ గణపతిని నిమజ్జనం చేస్తే ఆ గణపతి సంతోషించి కొన్ని వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. ఇంట్లో ప్రతిష్ఠించిన వినాయకుడు విగ్రహాన్ని కనీసం మూల మూడు రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలని వేద పండితులు సూచిస్తున్నారు. మూడు రోజుల పాటు వినాయకుడిని పూజిస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అయితే మూడవ రోజున శుక్రవారం వచ్చింది. శుక్రవారం రోజు మాత్రం గణపతి నిమజ్జనం చేయకూడదు కాబట్టి ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం నాడు సాయంత్రం సమయంలో గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. అయితే ఇక ఐదు రోజుల పాటు గణపతిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఐదవ రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటి ఆదివారం నాడు గణపతిని నిమజ్జనం చేసుకోవచ్చు. అదేవిధంగా తొమ్మిదవ రోజు పాటు గణపతిని పూజిస్తే ఈ సంవత్సరం భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే గణపతిని పూజించుకోవచ్చు. వినాయకుడు మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు తప్పనిసరిగా దీపారాధన చేయాలి. రెండు పూటలా దీపం వెలిగించి గణపతికి నైవేద్యం సమర్పించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. ప్రతిరోజు నైవేద్యం తయారు చేయలేని వారు ఒక చిన్న బెల్లం మొక్కను నివేదించినా కూడా సరిపోతుంది. మీ ఇంట్లో పూజించిన గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు గణపతి విగ్రహాన్ని మీ కుడి చేతితో పట్టుకొని మూడు సార్లు కదిలించాలి. ఆ తరువాత స్వామివారికి నమస్కరించుకొని పూజలో ఉపయోగించిన పత్రి పత్రిను అలాగే పువ్వులను కూడా తీసి వినాయకుడితో పాటు నిమజ్జనం చేయాలి. అలాగే గణపతి పూజలో పెట్టిన పాలవెల్లిని కూడా గణపతితో పాటు నిమజ్జనం చేసేయాలి. మీ గణపతి నిమజ్జనానికి తీసేయాలంటే సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేసి గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. వినాయకుడి పూజలో వినాయకుడికి సమర్పించిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇంకా స్వామివారికి అలాగే ఆ బియ్యంతో అక్షంతలను తయారు చేసుకోవచ్చు. మంగళవారం మరియు శుక్రవారం ఈ రెండు రోజుల్లో మాత్రం గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిమజ్జనం చేయకూడదు. అలా చేస్తే చాలా తప్పు అనమాట. అలా అయితే చేయకూడదు. గణపతి నిమజ్జనానికి తీసుకువెళ్లే ముందు మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ వినాయకుడికి నమస్కారం చేసుకుని మీ కోరికలన్నీ గణపతికి చెప్పుకొని స్వామివారికి తొమ్మిది గుంజీలు తీసి నిమజ్జనానికి తీసుకుని వెళ్ళాలి. అలాగే ఇంట్లో పూజించడం గణపతి విగ్రహాన్ని మగవారి నిమజ్జనం చేస్తేనే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఒక పవిత్రమైన నదిలో గణపయ్యను నిమజ్జనం చేయాలి. అయితే నదుల్లో గణపతిని నిమజ్జనం చేయడం వీలు కాకపోతే మీ ఇంట్లోనే చక్కని నిమజ్జనం చేసుకోవచ్చు. అలాగే ఎలాగంటే ఇంట్లో గణపతిని ఎలా నిమజ్జనం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లోనే గణపతి నిమజ్జనం చేయకూడదు. మీ ఇంటి బయట కానీ లేదా మీ మేడపైన కానీ స్వామివారిని నిమజ్జనం చేసుకోవాలి. కాబట్టి మీరు ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నారో ఆ ప్రదేశంలో శుభ్రంగా తుడిచి పసుపు నీళ్లతో కానీ గంగా జలంతో కానీ శుద్ధి చేసి ఒక చిన్న ముగ్గు వేసుకోండి. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు కూడా చల్లి ఒక శుభ్రమైన టబ్బును పెట్టి నిండుగా నీళ్లు పోసుకొని ఆ నీటిలో పసుపు కుంకుమలు గంధం పొడి కొన్ని అక్షంతలు అన్నీ వేసి పుష్పాలను వేసి ఆ నీటిని గంగాజలం లాగా భావిస్తూ గంగాదేవికి నమస్కారం చేసుకొని ఈ నీటిలో మెల్లగా గణపతిని నిమ నిమజ్జనం చేయాలి. గణపతి నిమజ్జనంలో ఇంట్లో దీపాలు వెలుగుతూ ఉండాలి. అలాగే ఇక గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అప్పుడు ఆ మంత్రమే మీ గణపయ్య సంతృప్తి చెందుతారు. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమనాయ చ అనే మంత్రం చదువుతూ గణపతి విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఈ విధంగా నీటిలో గణపతి నిమజ్జనం చేసుకొని కొన్ని నీటిని మీ తలపైన చల్లుకొని గణపతి నిమజ్జనం చేసిన నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. రావి చెట్టుకి పోస్తే చాలా మంచిది. తులసి చెట్టుకి మాత్రం పొరపా
పొరపాటున కూడా తులసి చెట్టు మొదట్లో ఈ నీటిని పోయకూడదు. అంచేత గణేష్ నిమజ్జనం అనేది చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి. అప్పుడే గణేశుడు మనకి సకల ఐశ్వర్యాలు ఇస్తాడు. మనం అనుకున్న పనులు ఏ విఘ్నం జరగకుండా చక్కగా జరిగేలా చేస్తాడు. అందరికీ గణేశుని కటాక్షం ఉండాలని కోరుకుంటున్నాము. జై గణేశ, జై జై గణేశ.